ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో ఏ ప్రశ్న ఉందో, అలాగే నీ మనసును ఏ ప్రశ్న ఎక్కువగా తలకిందులు చేస్తుందో నాకు బాగా తెలుసు. ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానమే ఈరోజు ఈ సాయి నీ ముందుకు తీసుకొచ్చాడంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి phone number.
ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు ఈ సాయి నీతో చెప్పబోతున్నాడు. కాబట్టి మనసు పెట్టి విను. ఎందుకంటే నీ జీవిత పుస్తకంలో ఒక సరికొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నాను. కష్టాలు, కన్నీళ్లు, అవమానాలతో నిండినటువంటి పాత పేజీలన్నీ కూడా త్వరలోనే ముగిసిపోబోతున్నాయమ్మా. ఆ స్థానంలో ఆనందం, విజయం అనే కొత్త పేజీలు తెరుచుకోబోతున్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి సందేశం నీ జీవితంలో సానుకూలమైనటువంటి మలుపు తీసుకురావడానికి నేను నీకు పంపిస్తున్నటువంటి ఒక మంచి సంకేతంగా భావించు. నీ భవిష్యత్తుకు దీపస్తంభంలా దారి చూపించబోతున్నాయి రోజులన్నీ. నిన్ను అన్ని రకాలుగా నేను సిద్ధం చేశాను. నీ జీవితంలో జరిగేటటువంటి చిన్న చిన్న సంఘటనల్లా అనిపించవచ్చు, కానీ తప్పకుండా కొన్ని సంకేతాలైతే నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నువ్వు కూడా బలంగా నమ్ము. భగవంతుడు నీ కోసం మంచి భవిష్యత్తు నిర్మిస్తున్నాడు. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ కోసం నేను అద్భుతమైనటువంటి ప్రణాళికను చేసి ఉంచాను. ఆ ప్రణాళిక యొక్క పూర్తి స్వరూపం నీకు అర్థమైన రోజు నీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. అవును, నువ్వు వింటున్నది అక్షరాల సత్యం. నీ పూజకు సమాధానం దొరికే రోజుది చాలా దగ్గరలో ఉంది. తీరిక లేకుండా ఎన్నో పనుల ఒత్తిడిలో మునిగిపోయి ఉన్నటువంటి నీకు కొంత సమయాన్ని నువ్వు కేటాయించి ఈ సందేశాన్ని వింటే తప్పకుండా ప్రశాంతమైనటువంటి మనసు నీదవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా నీ ఆత్మ లోతుల్లోకి ఇంకేలా విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి విషయం. ఈరోజు నువ్వు తెలుసుకోబోయే సత్యం తప్పక నీ గుండెను తాకుతుంది. నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇది కేవలం సందేశం కాదు, నీ అంతరాత్మలో నీవు జరపబోయేటటువంటి ఒక సంభాషణ.
ఈ సందేశాన్ని దయచేసి పూర్తి ఏకాగ్రతతో విను. ప్రతి మాటలోనూ నీకోసం ఒక మంచి సూచన దాగి ఉంది. అప్పుడే నేను నీకేం చెప్పాలనుకుంటున్నాననేది, నీ జీవితంలో రాబోయే అద్భుతమైనటువంటి పరివర్తన ఏంటనేది నీకు అర్థమవుతుంది. అలాగే నువ్వు తప్పకుండా మనసులో ఓం సాయిరామ్ అని చెప్పి ఒక్కసారి అనుకో, లేదా నీ ఇష్టదైవాన్నైనా మనసులో ఒక్కసారి తలుచుకొని ఈ యొక్క సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెట్టాలని చెప్పి మనసులో అనుకో. నీ ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరెన్నో ఎగుడు దిగుళ్ళు ఉన్నాయి. అలాగే సాధారణంగానే చాలా కష్టపడే తత్వం నీది. చిన్నప్పటి నుండి ఎన్నో ఆటుపోట్లు, అవమానాలను ఎదుర్కొని ఉన్నావు. నీ జీవితం పూల పాన్పులా కాకుండా ముళ్ళబాటలో సాగినటువంటి అనుభవాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే నీ కష్టాలకు నువ్వు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించావు. భవిష్యత్తుకు పునాదులు వేసుకునేలా ఆలోచనలు మొదలుపెట్టావు. బాల్యం నుండే బాధ్యతలు మోయడం అలవాటుగా నీకు మారిపోయింది. ఈ పట్టుదలే నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేలా ఉపయోగపడింది. ఈ అనుభవాలనే నువ్వు వయసుకు మించినటువంటి పరిణతిని చేసేలా ఉపయోగపడ్డాయి. ఒక యోధుడిగా నిన్ను తయారు చేశాయి కష్టాలన్నీ. నిజం చెప్పాలంటే నీకు మానవత్వం ఎక్కువ, హృదయం కరుణతో నిండిపోయి ఉంటుంది. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలనే తపన నీకు బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక నీకు స్నేహితులు కూడా ఎక్కువే, కానీ నిజమైనటువంటి స్నేహితులు కామ చాలా తక్కువ. ఎటువంటి భేదాలు లేకుండా అందరితో నువ్వు కలిసిపోతావు. కానీ నీ మనసును అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. ఎప్పుడూ కూడా నువ్వు స్వతంత్రంగా ఉండడానికే ఇష్టపడతావు. బానిసత్వాన్ని అస్సలు సహించలేవు. ఇతరులు కింద పని చేయడం అస్సలు నీకు నచ్చదు. పాతకాలపు పద్ధతులు, మూఢనమ్మకాలను ప్రశ్నిస్తావు. ఎందుకంటే నీ ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ముందుకు సాగుతుంది. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడూ నువ్వు ముందుంటావు. అంతేకాదు, నలుగురితో కూడా ఏకీభవించి మాట్లాడతావు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు కూడా ఎప్పుడూ దాగి ఉంటాడు. నువ్వు పుట్టుకతోనే తెలివి తెలివి కలదానివి, బుద్ధి చాతుర్యం కలిగిన దానివి. కొత్త ఆలోచనలు చేయడంలో కూడా నువ్వు ముందుంటావు. అంతేకాకుండా ఇతరుల కంటే కూడా చాలా ప్రత్యేకంగా నువ్వు ఉంటావు. ఇక ఆదర్శం కోసం జీవిస్తావు. డబ్బు కంటే కూడా విలువలకే ఎక్కువగా నువ్వు ప్రాధాన్యత ఇచ్చి పెరిగావు. ఇక నీ దృష్టి ఎప్పుడూ కూడా భవిష్యత్తు మీదే కదా. దానివల్లే నీ మనసులో ఎన్నో ప్రశ్నలు, మరెన్నో ఆలోచనలు, నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ఉన్నావు. అసలు నేను ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, అసలు ఏం చేస్తే నా జీవితం బాగుంటుందని చెప్పి పదే పదే ఆలోచిస్తూ నన్ను అడుగుతూ ఉంటావు. అయితే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నావు. పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించినా నీకున్నటువంటి కష్టాలు ఎప్పుడూ కూడా నువ్వు బయట పెట్టవు. నీ మనసులో ఏముందో తెలుసుకోవడం ఎవరి తరం కాదు, అంతెందుకు ఈ సాయి తరం కూడా కావడం లేదు. నీ మనసు ఒక సముద్రం లాంటిది. ఎంతో లోతైనటువంటి బాధను పైకి నవ్వుతూ దాచేస్తున్నావు. అలాగే నిన్ను అర్థం చేసుకున్న వారికి మాత్రమే నీ మనసేంటనేది తెలుస్తుంది.
అయితే ఒకసారి నీ గురించి అంటే ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం నువ్వు చాలా కష్టం. నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తావు, అవి నాకు కూడా తెలుసు. కొన్నిసార్లు ఇలా నువ్వు మొండితనంగా కనిపించినా నీ వ్యక్తిత్వంలో అదొక భాగం. ఇక నీ ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా అనిపించవచ్చేమో, కానీ నువ్వు వెళ్ళే దారిలో కాకుండా నీకంటూ కొత్త దారిని ఏర్పాటు చేసుకుంటున్నావని వారికి ఏం తెలుసు చెప్పు. నీ జీవనశైలి, ఇష్టాలు అన్నీ అందరికంటే భిన్నంగా ఉంటాయి. నీ చుట్టూ చెప్పాలంటే ఒక రహస్యమైనటువంటి వాతావరణాన్నే నువ్వు ఏర్పరచుకున్నావనుకో. బంధువులకు, స్నేహితులకు, ప్రేమకు చాలా ఎక్కువగా వాల్యూ ఇస్తావు. నీ వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే నువ్వు అస్సలు ఇష్టపడవు. నీ స్వేచ్ఛకు భంగం కలిగితే నువ్వు అస్సలు ఊరుకోవు. చాలామందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పి అనుకుంటావే కానీ నీలో మరింత ఎక్కువగా తాత్వికమైనటువంటి స్వభావం ఉంది. భగవంతుణ్ణి ఎక్కువగా ఇష్టపడతావు. అంతేకాకుండా ఈ సాయి అంటే మరీ ఎంత ఎక్కువగా ఇష్టపడతావో తెలుసా? ఒక్కొక్కసారి నా మీద అలుగుతావు, ఒక్కొక్కసారి నాతో మాట్లాడటం కూడా మానేస్తావు. ఎందుకంటే నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు. అదే సంతోషం వచ్చినప్పుడు నా సాయే అన్నీ చేశాడంటావు. చూడు, ఇదొక్కటి నీలో నాకు నచ్చడం లేదు. కష్టాన్ని ఎలా స్వీకరిస్తున్నావో, సంతోషాన్ని ఎలా స్వీకరిస్తున్నావో రెండింటినీ సమభావంగా స్వీకరించడం తెలుసుకున్న నాడే నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధిస్తావు. ఎంతో లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇలా నువ్వు అన్ని రకాలుగా కూడా ఆలోచిస్తూ ధైర్యవంతురాలుగా, అటు ఆరోగ్యవంతురాలిగా, ఇటు అన్ని రకాల విషయాలను తెలుసుకున్న దానివై ఉండి కూడా ఇలా లేనిపోని ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? కాలం అనేది ఎక్కడా కూడా ఆగిపోదు కదా, దాని పని అది చేసుకుంటూనే వెళ్తుంది. కాబట్టి ఇలా నువ్వు కూర్చొని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే రోజులు గడిచిపోతాయే కానీ నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోతూ ఉంటావు. కాబట్టి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానికంటే కూడా వచ్చినటువంటి చిన్న అవకాశాన్నైనా అందిపుచ్చుకొని దానిని నువ్వు చేసినట్లయితే నీ దారి పూలబాటగా మారుతుంది. నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలన్నీ కూడా ముగిసిపోతాయి. నీవు అడ్డుపడినటువంటి అడ్డుతెరలన్నింటినీ కూడా తొలగించుకొని ముందుకు నడుస్తావు. కాబట్టి మనం నడవాలనుకున్నటువంటి దారి చక్కగా ఉండాలని చెప్పి అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ దారిలో ఎటువంటి ముళ్ళు, ఎటువంటి రాళ్ళు ఉండకూడదని అనుకోవడమే మన అమాయకత్వం అవుతుంది. కాబట్టి నీ జీవితం పూలపాన్పులా ఉండాలని చెప్పి అనుకోవడం సర్వసాధారణం. కానీ ఆ జీవితంలో వచ్చేటటువంటి కష్ట సుఖాలు, కష్ట నష్టాలు ఇవేమీ లేకుండా జీవితం సాఫీగా ఎవరికీ కూడా సాగిపోదు. ప్రతి ఒక్కరికి కూడా కష్ట నష్టాలు అనేవి తలుపు తట్టి వారిని పలకరించి వెళ్ళిపోయేవే. కాబట్టి అలాగే నిన్ను కూడా పలకరిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి. అలాగే నిన్ను నువ్వు మరింత ఎక్కువగా బలపరుచుకోవాలి. నువ్వేం చేయాలనుకుంటున్నావో ఒక్కసారి దాని గురించి ఆలోచించి పైకి లేచి రోజును మొదలు పెట్టాలి. ఇక నుండి నీ లక్ష్యం వైపు దృష్టి సారించు. నువ్వు ఏదైనా కానీ సాధిస్తావు, ఎందులోనైనా కానీ విజయం పొందుతావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి హామీ అనుకుంటావో, లేదంటే నీకు ఇస్తున్నటువంటి ధైర్యం అనుకుంటావో, నిన్ను మరింత ఎక్కువగా నీ జీవితానికి నిన్ను ఒక రథసారథిగా తయారు చేస్తున్నటువంటి ఒక మంచి నీకు స్నేహితుడు అనుకుంటావో, ఇలా ఏదనుకున్నా కానీ నాకే ఇబ్బంది లేదు. నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి. నువ్వు జీవితంలో మంచి స్థితికి రావడమే నేను చూడాలి. ఇదే నా ధ్యేయం. కాబట్టి నీ వయసుకు మించినటువంటి బాధ్యతలను ఎన్నోసార్లు మోసావు, ఒప్పుకుంటాను. కష్టాలు నీ భుజాలపై మోసుకొచ్చావు. అయినప్పటికీ ఎన్ని బాధలు నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎంతగా నువ్వు ధైర్యం కోల్పోయినా అడుగడుగునా నేను నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. అన్ని విధాలుగా నేను నీకు చెయ్యి అందిస్తూనే ఉన్నాను. ఈరోజు మాత్రం మర్చిపోవద్దు, మంచి స్థాయిలో నువ్వు నిలబడబోతున్నావు. కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. అలాగే నీవు ఎవరినైనా కానీ నమ్మితే వారిని చివరిదాకా నమ్ముతావు. ఆ విషయం నాకు తెలుసు. నమ్మకంగా ఏర్పరచుకున్నటువంటి కొంతమంది మిత్రులతో కలిసి నువ్వేం చేయాలనుకుంటున్నావో వారితో వివరించి ఆ పనికి వారితో ఏదైనా సహాయం కావాలంటే అడుగు. తప్పకుండా వారు సహాయాన్ని అందిస్తారు. మరలా వెనక్కి తిరిగి చూడవద్దు. నువ్వు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, ప్రశాంతంగా ఉంటావు. అంతే విధంగా ఉండు. అలా కాకుండా నీ కళ్ళల్లో తెలియనటువంటి లోతైన భావంతో, కన్నీటితో నీ జీవితాన్ని మొదలు పెట్టవద్దు. చూడు, పరిణతి చెందినటువంటి మాట, మంచిగా ఆలోచించేటటువంటి విధానం నీతో ఎవరూ కూడా సరితూగలేరు. నీ జీవితంలో ఎన్నో కుట్రలు, కుతంత్రాలు జరిగాయి. అవొక భాగమే. ఇక నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు కూడా నీ చుట్టూ ఉన్నా కూడా, నిన్ను కించపరచాలని చెప్పి చూసేవాళ్ళు కూడా ఎప్పుడూ నీ తోడు ఉన్నా కానీ నువ్వు ఎవరినీ కూడా పతనం చేయాలనే ఆలోచనతో చూడలేదు. అందరినీ నమ్మావు. అలాగే ఎవరేంటనేది తెలుసుకున్నావు. ఒక సృష్టతకు వచ్చావు. నీ అనుభవాలే నీకు పెద్ద గుణపాఠాలు. ప్రతి అనుభవం నిన్ను మరింత రాటుదేలేలా చెయ్యాలి. ఒక వజ్రంలా నిన్ను మార్చాలి. ఈ రా ఇంతే కాకుండా ఈరోజు నీ జీవితంలో ఈరోజు ఈ మాటలన్నీ విన్న తర్వాత నీకు ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఏంటి, అలాగే నీ ఆలోచనకు అసలు అంతే లేదా, అంతేకాకుండా ఈరోజు బాబా ఇలా నాకు ఎందుకు ఈ సందేశంలో ఇన్ని మాటలు చెబుతున్నాడు అని ఒక్కసారి ఆలోచించుకో. తప్పకుండా నీకే అవగతమవుతుంది. ఇన్ని ఇబ్బందులకు అనుభవిస్తున్నటువంటి కారణం నీ మానసిక క్షోభ. అదే నీకు మూల కారణం. బయట ఎక్కడో లేదు, నీ మనసులోనే ఉంది. అలాగే నీ కష్టకాలం ముగియబోతుందని చెప్పాను కాబట్టి జాగ్రత్తగా ఆనందంగా ఉంటావని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. మరి విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.